అసలు మోషేని యోర్దాను నది ఎందుకు దాటొద్దన్నాడు? పాలు తేనెలు ప్రవహించు దేశంలో ఎందుకు అడుగు పెట్టొద్దన్నాడు? అసలు మోషే చేసిన ఆ చిన్న పొరపాటు ఏంది? దేవుణ్ణి తెలుసుకున్నాక దేవుని మాటకి లోబడే వారిగా ఉండాలి. అవును, దేవుని మాటకి లోబడే వారిగా ఉండాలి. దేవుని మాట, ఆయన స్వరాన్ని ప్రార్థన ద్వారా ఆయన కనిపెట్టుకుని ఎత్తి ప్రార్థన చేసేవారిగా ఉండాలి. అవును, దేవుడి మాటకి మనం లోబడకుంటే, దేవుడు చెప్పిన మాట మనం వినకుంటే ఎవరినైనా పక్కా పెట్టేవారిగా ఉంటాడు. అవును, ఇప్పుడు మోషేను మనం చూసుకుంటే, మోషే లాంటి ప్రవక్త అసలు బైబిల్లో ఎంత ముఖ్యమైన ప్రవక్త అంటే, ఆయన దేవుడు ఇశ్రాయేల్ ప్రజల్ని మోషే అసలు ఏ విధంగా నడిపించాలా, ఏ విధంగా వారిని తీసుకెళ్లాలా, అరణ్య మార్గం నుంచి ఎక్కడికి తీసుకెళ్లాలా అని. అలాంటి మోషే ఒక్క చిన్న పొరపాటు చేసిండు. అసలు ఏం చేసిండు? అసలు మోషేని యోర్దాను నది ఎందుకు దాటొద్దన్నాడు? పాలు తేనెలు ప్రవహించు దేశంలో ఎందుకు అడుగు పెట్టొద్దన్నాడు? అసలు మోషే చేసిన ఆ చిన్న పొరపాటు ఏంది? ఈరోజు మనం చూసుకుంటే బైబిల్ గ్రంథంలో ద్వితీయోపదేశ కాండము 34వ అధ్యాయము 4వ వచనంలో, మరియు యెహోవా అతనితో ఇట్లనెను, నీ సంతానమును నీకిచ్చెదనను, అబ్రహాము ఇస్సాకు యాకోబులకు నేను ప్రమాణము చేసిన దేశము ఇదే. కనులార నిన్ను దాని చూడనిత్తును గాని నీవు నది దాటి అక్కడికి వెళ్ళకూడదు. ఏ నది అది? యోర్దాన్ నది. అసలు మోషేని అక్కడికి ఎందుకు వెళ్ళొద్దు అన్నాడు? యోర్దాన్ నది దాటి పాలు తేనెలు ప్రవహించు దేశంలోకి ఎందుకు అడుగు పెట్టొద్దన్నాడు అనేది మనం చూసుకుంటే, సంఖ్యాకాండము 20 అధ్యాయము 8వ వచనంలో, అంతకుముందు ఏం జరిగిందంటే, ఇశ్రాయేలు ప్రజలు అరణ్యంలో ఉన్నప్పుడు వాళ్ళకి నీళ్లు లేక, పశువులకి నీళ్లు లేక దప్పికొంది చచ్చిపోదామేమో అనుకొని, అందుకేనే మోషే మమ్మల్ని ఇక్కడ తీసుకొచ్చింది, అందుకేనే దేవుడు మమ్మల్ని విడిపిస్తానని చెప్పి ఈ అడవిలో తీసుకొచ్చి మమ్మల్ని చంపుదామని మీరు చూస్తున్నారా అనే విధంగా ఇశ్రాయేలు ప్రజలు మోషేతో మాట్లాడతారు. అప్పుడు మోషే దేవుడికి మొరపెట్టుకుంటాడు. దేవుడికి మొరపెట్టుకుని, ప్రభువా ఏంది వీళ్ళ పరిస్థితి, వీళ్ళతో నేను తట్టుకోలేకపోతున్నా, అసలు ఏందని అన్నప్పుడు మొరపెట్టుకున్నప్పుడు దేవుడు మాట్లాడుతున్నాడుగా, నీవు నీ కర్రను తీసుకొని నీవును నీ సహోదరుడైన అహరోనును ఈ సమాజము పోగు చేసి వారి కన్నుల ఎదుట ఆ బండతో మాట్లాడుము.
నీవును అహరోను మీరిద్దరు అన్నదమ్ములు వెళ్ళి ఆ బండతో మాట్లాడండి. ఆ బండతో మాట్లాడితే అది నీళ్లునిచ్చును. నీవు వారి కొరకు నీళ్లను బండలో నుంచి రప్పించి సమాజముకును వారి పశువులకును త్రాగనిమ్ము అని యెహోవా అతనికి ఆజ్ఞాపించినట్లు మోషే ఆయన సన్నిధి నుండి ఆ కర్రను తీసుకుని పొయ్యను. అంటే దేవుడు ఏమంటున్నాడంటే, మోషే నువ్వు అహరోను ఇద్దరు వెళ్ళి నువ్వు ఆ బండతో మాట్లాడు. ఆ బండతో మాట్లాడితే ఆ బండలోంచి నీళ్ళు వస్తాయి. అప్పుడు ఎవరికి నామం కనపరిచింది? దేవుని నామం. అంటే మోషే మా గురించి ఆ బండతో మాట్లాడిండు అంటే దేవుడు ఆ మోషే మాటకి లోబడి ఆ బండలోంచి నీళ్ళు ఇచ్చిండు అనే విధంగా ఆ నామం గనపరచబడిద్దని మోషేతో చెప్పిండు. కానీ మోషే ఏం చేసిండు? 11వ వచనంలో మనం చూసుకుంటే, అప్పుడు మోషే తన చెయ్యి ఎత్తి 2 మూరలు తన కర్రతో ఆ బండను కొట్టగా నీళ్లు సమృద్ధిగా ప్రవహించెను, సమాజము పశువులు త్రాగాను. మోషే ఏం చేసిండంటే ఆ కర్రనెత్తి ఆ బండను కొట్టిండు. అప్పుడు నీళ్ళు వచ్చినాయి. దేవుడు కార్యం చేసిండు, చేయలేదంటలే, నీళ్ళు వచ్చినాయి. కానీ అక్కడ మనం ఒకటి గమనించాల్సిన విషయం ఏంటంటే, మోషే దేవుడు చెప్పిన మాటకి లోబడలే. ఏ మాటకి? దేవుడు చెప్పిన మాట ఏదైతుందో, దేవుడు ఏం చెప్పాడంటే ఆ బండతో మాట్లాడమన్నాడు. కానీ మోషే ఏం చేసిండు? ఆ కర్రతో బండను కొట్టిండు. అప్పుడు యెహోవా మోషే అహరోనులను, మీరు ఇశ్రాయేలుల కనుల ఎదుట నా పరిశుద్ధ ఆత్మను సన్మానించినట్లు. చూశారా? నా పరిశుద్ధ ఆత్మను సన్మానించినట్టు అంటే నా మహిమను, నా ఘనతను మీరు పోగొట్టారు. అంటే ఇశ్రాయేల్ ప్రజలు దేవుడు మనకు గొప్ప కార్యం చేసిండు అనే విధంగా ఆ పేరు రానికుండా ఆ బండను కొట్టడం వల్ల ఆ నామాన్ని గనపరచబడలేదు. ఆడ నన్ను నమ్ముకొనకపోతిరి. చూశారా? నన్ను నమ్ముకోనకపోతిరి అంటే దేవుణ్ణి నమ్ముకోనకపోతిరి. మోషే అహరోను మీరిద్దరు నన్ను నమ్ముకోకపోతిరి గనుక ఈ సమాజము నేను వారికి ఇచ్చిన దేశంలోకి మీరు తోడుకొని పోరని. చూశారు? ఈ సమాజాన్ని నేను వారికి ఇచ్చిన ఏ దేశం? పాలు తేనెలు ప్రవహించే దేశంలోకి మీరు తోడుకొని పోరని చెప్పాను. ఇక్కడ చూసారా? చెప్పాను. ఎవరితో చెప్తాడు? అహరోను మోషేతో చెప్తాడు. ఏమని? పాలు తేలు ప్రవహించే దేశంలోకి మీరు వీరిని తోడుకొని పోరని చెప్పిండు. ఇక్కడ చెప్పిండు. వాళ్ళు చేసిన తప్పు ఏంటంటే, మోషే చిన్న పొరపాటు, ఆ బండతో మాట్లాడు అన్నాడు. అప్పుడు మోషే ఆ బండతో మాట్లాడినట్టయితే వాస్తవానికి ఇది దేవుని మా కృపను బట్టి ఆ బండ కూడా మోషేతో మాట్లాడేదేమో. ఒకలా బండతో మాట్లాడి, దేవుడు నాకు సెలవిచ్చి ఉన్నాడు, దేవుడు మాటకి నేను లోబడతాను మోషే, దేవుడు ఊ అనాలి గాని నేను బండ కాదు, ఎక్కడి నుంచైనా నీళ్ళు ఇమ్మన్నా ఇస్తా అని బండ ఆ ఇశ్రాయేలు ప్రజలతో కూడా మాట్లాడొచ్చు. కానీ ఆయన నామాన్ని గనపరచడానికి, ఆయన మహిమను ఎల్లడి చేయటానికి ఆ మోషే ఆ మాటను మర్చిపోయిన విధంగా మర్చిపోయినట్టుగా మనకు కనిపిస్తుంది. ఎందుకంటే ఆయన గింట కర్రతో కొట్టకుండా ఆ బండతో మాట్లాడినట్టయితే అట్టయినా దేవుడు కార్యం చేసేటాడు, కానీ ఆయన నామం కనపరచబడేది. అక్కడ వచ్చి ఇక్కడ తప్పు ఏంటంటే మోషే చేసింది ఆ బండతో మాట్లాడుకుంటా, ఇంతకుముందు కర్రతో కొట్టిండు కదా, అదే విధంగా మరలా బండను కర్రతో కొట్టిండు. కానీ బండతో మాట్లాడకపోవటం వల్ల, దేవుని మాటకి లోపడకపోవటం వల్ల మోషేని నువ్వు పాలు తేలు ప్రవహించు దేశము నువ్వు చూడవనే విధంగా చెప్పాడు. యోర్దాన్ నది దాటవు అనే విధంగా చెప్పాడు. ఇంకా వాస్తవాన్ని చూసుకుంటే మోషే ఒక ఐగుప్తుని చంపి ఇసుకలో పాతి పెట్టిండు, అవునా కదా? ఇసుకలో పాతి పెట్టిండు. అప్పుడు కూడా మోషే జైలుకి దేవుడు రాలే. ఇంకోటి చూసుకుంటే ఆయన పరిశుద్ధ స్థలం గొర్రెలు మేకలు మేపుతున్నప్పుడు ఆయన పరిశుద్ధ స్థలానికి చెప్పులు వేసుకుని వెళ్ళాడు. పరిశుద్ధ స్థలానికి చెప్పులు వేసుకొని పోయినప్పుడు కూడా దేవుడు ఆ మాట ఆయనకి ఎటువంటి రిమార్కు, ఎటువంటి క్వశ్చన్ మార్కు, ఎటువంటి శాపం అలాంటిది ఏది పెట్టలే. ఒక మనిషిని చంపినప్పుడు చెప్పలే, ఒక పరిశుద్ధాత్మ ప్లేస్కు చెప్పులేసిపోయినప్పుడు కూడా మోషే జోలికి రాలేదు దేవుడు. ఎక్కడ వచ్చాడంటే ఆయన మాటకి లోబడాలి. ఇక్కడ మోషే ఆయన మాటని గ్రహింపలే, ఆయన మాట చెప్పిన మాట వినకపోవటం వల్ల నువ్వు పాలు తేనెలు ప్రవహించు దేశంలో అడుగు పెట్టవు అని అనే విధంగా, యోర్దాన్ నది దాటవు అనే విధంగా దేవుడు మాట్లాడాడు. ఇప్పుడు మొన్న నేను ఒక వీడియో చేసి యోర్దాన్ నది దాటని ఇక్కడ మనం చూసుకుంటే అదే ద్వితీయోపదేశకాండం 34వ అధ్యాయం 4వ వచనంలో, మరియు యెహోవా అతనితో ఇట్లా నేను నీ సంతానమును నీకు ఇచ్చేదనను, అబ్రహాము ఇస్సాకు యాకోబులకు నేను ప్రమాణము చేసిన దేశం ఇదే, కనులారా నిన్ను దాన్ని చూడనిత్తును గాని నీవు ఆ నది దాటి అక్కడికి వెళ్ళకూడదు. చూసారా, ఏ నది అది? యోర్దాన్ నది. అవును, దేవుడు యోర్దాన్ నది దాటి మోషేని పోలీయలేదు. అందుకే నేను అన్నది కూడా ఏంటంటే మోషేని యోర్దాన్ నది దాటిలేదు. ఎందుకు? ఒక చిన్న తప్పు చేయటం వల్ల మోషేని యోర్దాన్ నది దాటిలేదు. ఇదే యెహోషువ గ్రంథంలో 2వ వచనంలో, 1వ అధ్యాయం 2వ వచనంలో ఇక్కడ ఏమంటున్నాడు యెహోషువతో, కాబట్టి నువ్వు లేచి నీవును ఈ జనులందరూ ఈ యోర్దాను నది దాటి నేను ఇశ్రాయేలీయులకిచ్చుచున్న దేశమునకు వెళ్ళడి. ఎవరితోనంటాడు? యెహోషువతో అంటాడు. మోషే అర్హోను తర్వాత యెహోషువ అక్కడ వాళ్ళ ప్రవర్తగా కానొస్తుంది. మోషే చనిపోయిన తర్వాత యెహోషువను వాడుకుంటాడు. ఇక్కడ వాడుకున్న తర్వాత అప్పుడు యోర్దాన్ నది దాటలేదు కాబట్టి యోర్దాన్ నది దాటి మీరు వెళ్ళండి అనే రీతిగా అన్నాడు. అందుకే ఇక్కడ కూడా ఏ నది ఇక్కడ ఉంది? యోర్దాన్ నది. యోర్దాన్ నది మోషేను దాటనీయలేదు కాబట్టి నేను ఆ వచనం, ఆ వాక్యం, ఆ షార్ట్ మెసేజ్ ఆ తీరుగా చెప్పాను. కానీ నా సంతృప్తిగా నేను కావాలని ఏం చెప్పలేదు, బైబిల్లో ఉన్నది ఉన్నట్లే చెప్పాను. ఇంకోటి ఏంటంటే ఎవరైనా సరే దేవుని మాటకి లోబడని కడుకుంటా, దేవుని మాటకి అది చిన్నోలైనా పెద్దోలైనా సరే దేవుని మాటకి లోబడుకుంటే అది మోషే లాంటి అంత పెద్ద ప్రవర్తనే యొర్దాను నది దాటలేదు, పాలు తేనెలు కురిపించు దేశంలో అడుగు పెట్టనీలేదు. ఒక్క చిన్న పొరపాటు, ఆయన మాటకి వినకపోవటం, ఆయన మాటకు లోబడకపోవటం. ఈ రోజు నువ్వెంత నేనెంత ఒకదం బాగా గమనించండి. మనం అనేక తప్పులు చేయొచ్చు, కానీ తప్పుల వల్ల తర్వాత ప్రాయశ్చిత్తం ఉంటుంది. ఇప్పుడు అపవాదికి మోషేను అప్పచెప్పలేదు. అపవాది వచ్చింది ఈ మోషే నావాడని, కానీ అపవాదికి మోషేను అప్పచెప్పలేదు. కానీ మన్ని కూడా అప్పచెప్పడు. కానీ మన క్రియలను బట్టి పరలోక రాజ్యంలో తీర్పు అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఈరోజు ఎవరైనా కావచ్చు, దేవుడి మాటకు లోపడుకుంటుంటే మాత్రం తర్వాత చాలా పరిస్థితులు అనుభవించాల్సి వస్తుంది. పరలోక రాజ్యంలో మన పరిస్థితి ఎలా ఉంటుందంటే దీనమైన పరిస్థితులు కూడా ఉండొచ్చు. ఎందుకంటే దేవుని మాటకు లోబడి ఆయన మాటలు గైకొని వారే మనం ఉంటే మాత్రం మన ఇక్కడ రాజే, అక్కడ రాజే. ఈ చిన్న మాటలు దేవుడు దీవించును గాక. ఆమేన్.